హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. అందరికీ ముందుగా ప్రేమికుల దినోత్సవం శుభాకాంక్షలు. నేనైతే కనుక మా ఇంట్లో ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాను. మా వారికి నా తరపున చిన్న సర్ప్రైజ్. నేను చాలాసార్లు మన ఛానల్లో కేక్ చేసి అప్లోడ్ చేశానండి. చాలామంది డీటెయిల్డ్గా కావాలని అడిగారు. సో వాళ్ళ కోసమని పక్కా కొలతలతో చూపించేస్తున్నాను. మనకి ఈ కేక్ చేయడానికి ఓవెన్ అవసరం లేదండి. అలాగే బ్లెండ్ చేసుకోవడానికి బీటర్తో పని కూడా లేదు. చక్కగా మనం చేత్తోనే ఇంట్లో ఈజీగా ఫ్లఫీగా కేక్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. నేను ఈ కేక్ మౌల్డ్స్ని డీమార్ట్లో తీసుకున్నాను. ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ పడింది. చాలా బాగా వర్క్ అవుతుందండి. చక్కగా కేక్ ఎంత ఫ్లఫీగా వస్తుందంటే అంత ఫ్లఫీగా వస్తుంది. చక్కగా నేను ఒక కప్ మెజర్మెంట్ తీసుకున్నాను. ఆ కప్పుతో కప్పుడు పంచదార వేసుకున్నాను. మనం ఏదైనా కొలతలతో చేస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా రావాల్సిందే. మనం ఇష్టంగా చేస్తాం కదా, ఇంకా ఇంకా బాగా వస్తుంది. కప్పు పంచదార వేసుకున్నాం కదా, కప్పు నెయ్యిని కూడా నేను నెయ్యిని వేడి చేసి వేస్తున్నా అండి. నెయ్యి నచ్చిన వాళ్ళు చక్కగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ ఆయిల్ అనేది స్మెల్ రాని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వేరుశనగ నూనె, పప్పు నూనె అలాంటివి కాకుండా ఫ్రీడమ్ ఆయిల్ అలాంటివి ఉన్నవి వేసుకుంటే మనకి ఆయిల్ అనేది స్మెల్ రాదు. ఇప్పుడు అదే కప్పుతో మూడు కోడిగుడ్లు పగలకొట్టి వేసుకుంటున్నానండి. నాకు పర్ఫెక్ట్ కొలతలతో చూపించమన్నారని చేస్తున్నాను, నేను లేదంటే రఫ్గా అన్నీ వేసేస్తాను. ఇప్పుడు నిండో చేస్తున్నాను కాబట్టి ఆ మాత్రం అంచనా వచ్చిందనమాట. చక్కగా ఇప్పుడు మనం పంచదార, నెయ్యి, కోడిగుడ్లు మూడు కూడా ఒకే మెజర్మెంట్తో వేసుకున్నాం కదా. ఒక అర స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. చాలామంది వంట సోడా కూడా వేస్తారు. బేకింగ్ పౌడర్ కానీ వంట సోడా కానీ ఏదో ఒక్కటి వేస్తే చాలు, రెండు అవసరం లేదు. మనం ఎగ్స్ వేసాం కాబట్టి వెనీలా ఎసెన్స్ వేస్తున్నానండి. ఇది వెనీలా ఎసెన్స్ అనేది అవైలబుల్గా లేని వాళ్ళు అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీలో నురగ వచ్చేదాకా ఎగ్స్ వేసాం కాబట్టి ఈజీగానే నురగ వస్తుంది. పంచదార కరిగి మనం వేసిన బ్యాటర్స్ అన్నీ కూడా మిక్స్ అయ్యి చూడండి ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ కొలతతో అయితే అన్ని మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్పుతో కప్పుడు మైదా పిండిని జల్లిచ్చి వేసుకోండి. చక్కగా మైదా కూడా వేశాక మొత్తాన్ని కూడా మిక్సీలో ఒక రెండు మూడు నిమిషాలు ఆపుతూ వేస్తే కనుక మనకి ఎక్కడ బబుల్స్ అనేవి లేకుండా పిండి మొత్తం బ్యాటర్ అంతా కూడా చక్కగా కలుస్తుందండి. ఇందులోనే ఉంటుంది అసలైన కిటుకు. మనం ఎంత బాగా బ్లెండ్ చేసామో అంత ఫ్లఫీగా వస్తుంది కేక్. చక్కగా ఇప్పుడు కేక్ మౌల్డ్స్కి నా దగ్గర బటర్ పేపర్ అసలు అవైలబుల్గా ఉండదండి, ఎందుకంటే నేను అసలు కొనను. నేను ఇంట్లో ఉండే ఏ ఫోర్ షీట్ని మనం ఏ బౌల్లో అయితే వేయాలనుకుంటున్నామో ఆ బౌల్ మెజర్మెంట్ తీసుకొని ఇలా జస్ట్ పేపర్ ఇలా ప్రెస్ చేస్తే చక్కగా వచ్చేస్తుంది. కత్తెరతో మన చేతి వాటం చూపిస్తాను చూడండి, అలా కట్ చేసేసి చక్కగా ఈ బౌల్స్లో ఆ పేపర్ అనేది పెట్టేస్తే సరిపోతుంది. చూడండి, నేను రెండింటిని కూడా కట్ చేసేసి వేసేసుకుంటున్నాను.
నా దగ్గర ఈ కేక్ మౌల్డ్సే కాకుండా మనం ఎప్పటి నుండో చేసి ఇసుక పెట్టి కింద చేస్తాం కదా, ఆ మౌల్డ్ కూడా ఉందండి. నేను ఎక్కువగా అదే చేయడానికి చూస్తాను, ఎందుకంటే పిల్లలకి పెద్దగా ఉన్న కేక్ పీసెస్ అంటే ఇష్టం. ఇవి చిన్న మౌల్డ్స్ కాబట్టి చిన్న చిన్నగా వస్తాయి, సో ఇవి ఎక్కువ ఇష్టపడరు. నేను వ్యాలంటైన్స్ డే కోసం మా వారి కోసం యూజ్ చేస్తున్నాను, కానీ ఇవి చాలా తక్కువ చేస్తాను. పెద్ద మౌల్డ్ అయితే కనుక ఎక్కువ కేక్ వస్తుంది, పిల్లలు ఒక నాలుగు రోజులు ఇష్టంగా తింటారు కదా. ఇప్పుడు మనం పేపర్ని చక్కగా అన్నిటిలోనూ అమర్చేసాం కదా, ఇప్పుడు ఆ పేపర్ మీద ఇలా నెయ్యి రాసుకుంటే సరిపోతుందండి. నెయ్యి ప్లేస్లో నూనె అయినా కూడా రాసుకోవచ్చు. ఇలా రాయడం వల్ల కేక్ ఉడికాక మీరు ఇలా ఉల్టా చేస్తే కేక్ పడిపోవాలి అంతే. చూడండి, చక్కగా ఒక దాంట్లో నెయ్యి మొత్తాన్ని రాసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇంకో బౌల్లో కూడా మనం నెయ్యి మొత్తాన్ని కూడా రాసేసుకుందాం. అలాగే కేక్ అసలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవసరం లేదండి, వారం పది రోజులు ఫ్రెష్గా ఫ్లఫీగా భలే ఉంటుంది. ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చాలా ఇంట్రెస్ట్గా చేస్తే కనుక మనం చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా చేసేసుకోవచ్చండి. మనం ఇంట్లో ఇలా చేసి బయట నుండి రాగానే ఇంట్లో వాళ్ళకి ఇదిగో నేను చేశానని పెడితే వాళ్ళు ఆశ్చర్యపోవాలి అంతే, అంత బాగా వస్తాయి మనం చేసేవి ఏవైనా కూడా మనం మనసు పెడితే. చూడండి, రెండు బౌల్స్లోనూ నేను నెయ్యి అప్లై చేసాను కదా, లైట్గా చిటికెడంటే చిటికెడు మైదా పిండిని కూడా వేసి మొత్తం ఇలా బౌల్స్ అన్నీ ట్యాప్ చేసుకుంటే చక్కగా కేక్ అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుందండి. ఎక్కువగా మనం దాని మీద ప్రెషర్ పెట్టుకున్నా చక్కగా మనం బ్లెండ్ చేసుకున్న కేక్ బ్యాటర్ అంతటిని కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని రెండు కేక్ మౌల్డ్స్లోనూ వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశానండి, ఇంకొంచెం ఎక్కువ చేస్తే బాగుండేదేమో అనిపించింది. ఎనీవే కేక్స్ అయితే బాగా వస్తాయి, కానీ కొంచెం మౌల్డ్స్లో తగ్గిందేమో అనిపించింది. చూద్దాం ఎంతవరకు బాగా కుక్ అవుతుందో. చక్కగా ఇప్పుడు రెండిట్లోనే వేసేసుకున్నాను కదా, ఒక దాంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేద్దామని జీడిపప్పులు బాదం పప్పుల్ని కచ్చాపచ్చా కట్ చేసేసుకొని ఒక దాంట్లో వేసాను. ఒక దాన్ని వచ్చేసరికి ప్లెయిన్ కేక్ కిందే కుక్ చేసుకుందాం. ఇప్పుడు వెడల్పాటి మందపాటి గిన్నె పెట్టుకొని, వెడల్పుగా ఉండాలి మందంగా ఉండాలండి. నేను ఈ సాల్ట్ ఇంట్లో ఎప్పుడు కేక్స్ చేస్తూ ఉంటాను కాబట్టి రాక్ సాల్ట్ సాల్ట్ యూస్ చేస్తూ ఉంటాను. అదే సాల్ట్ని అయిపోయాక చక్కగా చల్లారి పెట్టుకొని స్టోరేజ్ చేసుకుంటే మనం ఎన్నిసార్లు కేక్ చేసుకున్నా ఈ సాల్ట్ మనకి యూజ్ అవుతుంది. నేను అదే సాల్ట్ని వేసి ఈ పైన ఒక స్టాండ్ లాంటిది పెట్టుకొని కొంచెం హీట్ చేసుకున్నాక కేక్ పెట్టిన కాండి ఫార్టీ ఫైవ్ నుండి ఫిఫ్టీ మినిట్స్, నలభై ఐదు నిమిషాల నుండి యాభై నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి. టైం చెప్పారు కదా, అదే టైం చూద్దామని కాకుండా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఎంతవరకు కుక్ అయిందో చూసుకుంటూ, టైంతో పని ఉండదండి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. నేను ట్వంటీ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. టూత్ పిక్ ఇలా గుచ్చితే ప్లెయిన్గా రావాలి. మొత్తం మూడు నాలుగు సార్లు టెస్ట్ చేసుకుంటూ ఉండాలండి, అక్కడక్కడ కుక్ అవ్వకుండా ఉండొచ్చు. ఇలా చూడండి, టూత్ పిక్ అయితే నాకేం అంటలేదు, కానీ లైట్గా చాకు కంటుతుంది కదా మిడిల్లో గుచ్చితే ఇంకొక టెన్ మినిట్స్ అనేది కుక్ చేసుకుంటే మనకి ఈ డ్రై ఫ్రూట్స్ కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం హార్ట్ షేప్ కేక్ చూద్దాం. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. చేత్తో అలా టచ్ చేసి చూద్దాం. చూడండి ఎక్కడ ఏమి అంటుకోవట్లేదు, కానీ ఒకసారి దీన్ని కూడా టూత్ పిక్తో గుచ్చి చూద్దామా. లైట్గా ఎక్కడో అంటుకున్నట్టు అనిపిస్తుందా అండి. సో ఇంకొక టెన్ మినిట్స్ దీన్ని కూడా కుక్ చేసుకుందాం. Forty five minutes to fifty minutes అన్నాను, కానీ నాకు నలభై నిమిషాల లోపలే కుక్ అయిపోయిందండి కేక్. చక్కగా ఫ్లఫీగా చూడండి, నైఫ్తో గుచ్చి చూపిస్తాను. చక్కగా చక్కగా అంటే చక్కగా కుక్ అయింది. ఇప్పుడు రెండు కేకుల్ని కూడా మనం బయటికి తీసేసుకొని ఇంకా ఇంకేముందండి, మనం తినాలంటే కట్ చేసేసుకుందాం, లేకపోతే లైట్గా డెకరేషన్ టచ్ ఇద్దాం. నేనైతే కనుక ఊరికే చిన్న హార్ట్ షేప్ లాగా రోజ్ ఫ్లవర్స్తో పూలతో వేశానండి ఇలా. దీన్ని ఇప్పుడు కట్ చేసేసి లైట్గా ఇంకొంచెం అట్రాక్షన్గా చాక్లెట్ సిరప్ అనేది అప్లై చేసుకుంటే ఫ్లఫీ ఫ్లఫీ కేక్స్ అసలు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంత హెల్తీగా మనం చేసుకుని ఇంట్లో తింటే ఎంత బాగుంటుందండి. చూడండి ఉల్టా చేయంగానే కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో అసలు, ఫ్లఫీ ఫ్లఫీగా. ఈ కేక్ చిన్న మిస్టేక్ జరిగిందండి, అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. కేక్ అయిపోయాక నేను స్టవ్ ఆఫ్ చేసేసి కేక్ బయటికి తీయలేదండి. సో దానివల్ల ఆ ఫ్లఫీనెస్ అనేది ఆ ఓవర్ హీట్కి డౌన్ అయిపోయింది. ఇది మాత్రం నేను కేక్ అవ్వంగానే తీసేసాను కాబట్టి ఇలా వచ్చింది. సో అప్పుడప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ ఇలాంటివి కూడా మనం షేర్ చేసుకుంటూ ఉంటే మీకు కూడా తెలుస్తుంది, అలాగే నాకు ఈ మిస్టేక్ ఇంకొకసారి చేయకూడదని గుర్తుంటుంది. చూడండి కేకులు అయితే కనుక చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయండి. ఇలాంటి హెల్దీ కేక్స్ తింటే పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారండి. మనం వేసినవన్నీ కూడా చాలా హెల్తీవే. కోర్స్ మైదా పిండి అనేది నార్మల్గా మనం షాపుల్లో కొనుక్కునే కేక్స్ ఆ క్రీమ్ బ్యాటర్తో ఉండే కన్నా ఇంట్లో చేసుకునేవి చాలా హెల్తీగా ఉంటాయి. నేను ఇప్పుడు ఫైనల్గా కేక్ కట్ చేసి చూపించేస్తాను చూడండి. నేను కేక్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ మా పాప చిన్న పీస్ కట్ చేయని చెప్పింది, కట్ చేశాను. ఈ లోపల మా బాబు వచ్చి కొంచెం పెద్ద పీస్ కట్ చేయి మమ్మీ అన్నాడు. సో ఇద్దరు మాట కాదనకూడదని రెండు ముక్కల కింద కట్ చేశాను. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో కదా కేక్ అయితే కనుక. బర్త్డేస్ కానీ ఇంట్లో ఏ అకేషన్ అయినా కూడా కేక్ చేయాలి అన్న థీమ్ ఏదైనా ఉంటే నేను ఖచ్చితంగా ఇంట్లోనే చేస్తానండి. చూడండి ఎంత స్పాంజ్ లాగా పైన లోపల కూడా ఎంత బాగా కుక్ అయిందో. చాలా ఈజీగా హెల్తీగా ఇంట్లోనే క్విక్ నలభై నిమిషం నుండి నలభై ఐదు నిమిషాల లోపల హెల్దీ టేస్టీ కేక్ మన చేతులతో చేసి ఇంట్లో వాళ్ళకి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. బై the way అందరికీ ఇంకొకసారి ప్రేమికుల దినోత్సవం శుభాకాంక్షలు.
వ్యాలంటైన్స్ డే ఎవరైనా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు అంటే కనుక ఖచ్చితంగా ఈ కేక్ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తెలియ అస్సలు మర్చిపోవద్దు. ఈ కేక్ ఇంకొంచెం అట్రాక్షన్గా ఉండడానికి నేనైతే కనుక చాక్లెట్ సిరప్ కూడా యాడ్ చేశానండి. చక్కగా ఒక ముక్క తుంచుకొని మీకు నచ్చిన పార్ట్నర్కి ఒక పీస్ పెట్టండి, లేదా మీరే తినేయండి సింగిల్ అయితే, అది ఇంకా హ్యాపీ. ఊరికే సరదాగానండి. మా ఇంట్లో కేక్ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారండి. ముఖ్యంగా మా పిల్లలు ఇద్దరూ తింటారు. నాకు సో హెల్తీగా చేసి పెట్టడం అనేది ఆ కాన్సెప్టే చాలా ఇష్టం. సో పిల్లలు అడిగినప్పుడల్లా చేసి పెడుతూ ఉంటాను. ఫైనల్గా మా వారికి సర్ప్రైజ్ నేనైతే కనుక ఇలా ఇచ్చేస్తానండి, సింపుల్గా హెల్తీగా.